వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటిలో సానుకూల శక్తిని పెంచే కొన్ని మొక్కలలో శంకు పుష్పాల మొక్క ఒకటి. ఈ మొక్కని అపరాజిత అని కూడా పిలుస్తారు. ఈ మొక్క తీగ జాతికి చెందినది. ఈ మొక్కని ఇంటికి ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ నాటినట్లయితే మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంటికి ఈశాన్యంలో లక్ష్మీదేవి, వినాయకుడు, కుబేరుడు ఉంటారంటారు. అందువల్ల ఈశాన్యంలో ఈ మొక్కను నాటినట్లయితే సంపద పెరగడంతో పాటు అన్ని పనులలోనూ కూడా విజయం సిద్ధిస్తుంది. ఈ శంకు పుష్పాలలో తెలుపు, నీలం రంగులు ఉంటూ ఉంటాయి. వీటిలో నీలం రంగు పుష్పాల మొక్కను ఇంటిలో నాటినట్లయితే మేలు జరుగుతుంది. ఈ నీలిరంగు శంకు పుష్పాలు గణపతికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, అమ్మవారికి, శనీశ్వరునికి అత్యంత ప్రీతి అయినవి. వీటితో గణపతిని కనుక ఆరాధించినట్లయితే విఘ్నాలు తొలగి కార్యజయం సిద్ధిస్తుంది. Please like, share, subscribe my channel.